Latest movie and updates, watch my channel. Please subscribe and comment. Let's move into the video.
రకరకాల టాపిక్స్తో ట్రెండ్ అవుతున్నాడు తారక్. ఒకటి రెండు ప్రాజెక్టులతో హల్చల్ చేస్తున్నారు. సౌత్ వరల్డ్ ఫోకస్ ఒక రకంగా ఉంటే నార్త్ జనాలు ఇంకొక రకంగా ఆలోచిస్తున్నారు. ఎవరు దేని గురించి పట్టించుకున్నా పాన్ ఇండియా రేంజ్లో పేరు మారుమోగిపోతుంది వార్ 2 సినిమా మీద. ఆల్రెడీ ఉన్న హైప్ని వదంతులు పెంచేసింది. టీజర్ కబీర్ క్యారెక్టర్ గురించి తారక్ వాయిస్లో వినడం వావ్ ఫ్యాక్టర్ అంటున్నారు great god fans. Tarak visuals కూడా స్టన్నింగ్గా ఉన్నాయని, స్క్రీన్ మీద వాళ్ళిద్దరూ చెలరేగుతుంటే చూడ్డానికి రెడీగా ఉన్నామని చెప్తున్నారు. వార్ 2 సినిమా మీద అంచనాలు పెంచేస్తున్న అంశాల్లో ఎన్టీఆర్ హృతిక్ సాంగ్ కూడా ఒకటి. ఈ పాటను ఈ నెల చివరిలో షూట్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు. ఇద్దరు హీరోలు వారం రోజుల పాటు చిత్రీకరణలో పాల్గొబోతున్నారు. ఇప్పటికే సాంగ్ షూటింగ్ కోసం ప్రాక్టీస్ మొదలుపెట్టారు. హృతిక్ నాట్ నాట్లో తారక్ చరణ్ స్టెప్పులు చూసిన వారందరూ ఇప్పుడు వార్ 2 సాంగ్ మీద వేరే లెవెల్లో హోప్స్ పెట్టుకున్నారు. హృతిక్, తారక్ ఇద్దరు ట్రెమండస్ డాన్సర్స్ కావడంతో ఈ సాంగ్ వరల్డ్ వైడ్ ఆడియన్స్ని ఒక ఊపు ఊపేస్తుందని ఫిక్స్ అయ్యారు. ఇటు నీల్ సినిమా కూడా స్పీడ్ అందుకుంది. ఈ మూవీ కోసం స్పెషల్ సెట్ని డిజైన్ చేశారు మేకర్స్. ఈ నెల మూడో వారం నుండే అక్కడ షూటింగ్ ప్లాన్ చేస్తున్నారు. తారక్తో పాటు కీలక నటీనటులు అందరూ ఈ షెడ్యూల్లో పాల్గొంటారు. అటు సినిమాకి ఈ సీక్వెల్ హైలైట్ అవుతుందని టాక్. చూడాలి మరి వీళ్ళిద్దరు కాంబినేషన్ ఎలా.